ఈ ఫుడ్ ద్వారానే మనకి ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అనేసి మనం డిస్కస్ చేసినప్పుడు మనం మాట్లాడుకున్నాం సార్.
అవును అవును
సో మాకు ఒకసారి మళ్ళీ చెప్తారా, అది ఏ విధంగా మన ఫుడ్ తీసుకునే ఆ ఆహారం తీసుకుంటే మనకి సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందో?
అవునండి. 90% ఏందనేదండి, food is a medicine.
Okay
మనం ఫుడ్ తీసుకునే దాన్ని బట్టే మన ఆరోగ్యం డెవలప్ అయిపోతుంది.
okay
Suppose if you eat healthy food will become healthy, if you eat unhealthy food will become unhealthy. మనం తీసుకునే ఫుడ్ బట్టేసే మన ఆరోగ్యం డిపెండ్ అవుతుంది. సో ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, సపోజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ పెస్టిసైడ్స్ కొడుతున్నారు చాలామంది ఈ అగ్రికల్చర్ రైతులు. ఏంటంటే వాళ్ళ ఈల్డ్ పెరగడానికి ఈ మధ్యలో ఇంతకుముందు Cancer లేకుండే, you can see every 10 పేషెంట్స్కి ఒకరు Cancer పేషెంట్స్ అంటున్నారు.
ఓకే
Breast cancer, uterine cancer, different different cancers వస్తున్నాయి. ఇవన్నీ కారణం ఏంటంటే because of the food, unhealthy food. Suppose మామూలుగా ఇంట్లో ఒక ఫ్రై చేస్తామనుకోండి, ఆ ఆయిల్ను మళ్ళీ రిపీటెడ్గా ఫ్రై చేయడం వల్ల one of the cause of the cancer also.
yes okay
కొన్ని కంట్రీస్ వాళ్ళు ఈ ఆయిల్ ఒకసారి ఫ్రై చేసిన తర్వాత government is collecting so that the public should not use also.
okay
మన ప్రేక్షకులకు చెప్పే అడ్వైజ్ ఏంటంటే, ఒకసారి ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ వాడొద్దు. ఒకవేళ ఇన్ కేస్ వాడాలంటే do not heat it, you can use for the vegetables.
okay
Suppose మనం బయట హోటల్లో వెళ్తాం అనుకోండి, ఒకసారి ఏదో వడ ఏదో చేస్తారు, ఫ్రై చేస్తారు, మళ్ళీ మళ్ళీ ఫ్రై చేస్తూనే ఉంటారు, అదే ఆయిల్తోనే చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, చేస్తూ this is the cause.
yes
So ఇవన్నీ కారణాలండి. సపోజ్ మనం అనుకుంటాం మేము హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నాము, విటమిన్స్ తీసుకుంటున్నాం, వెజిటబుల్, మళ్ళీ నాకు Cancer ఎలా వచ్చిందంటే ఇవన్నీ కారణాలు. ప్లస్ కొన్ని ఫంక్షన్స్కి వెళ్తాం, ఈ గోబీ మంచూరియా ఉందనుకోండి, palak paneer, they put some colours.
okay
ఈ గోబీ మంచూరియాలో కలర్ వేస్తారు, పాలక్ పన్నీర్లో కూడా కలర్ వేస్తారు. సో మెనీ చట్నీస్లలో కూడా ఈ క్యాటరింగ్ వాళ్ళు టు లుక్ ప్రజెంటేషన్ బాగుండడానికి
ప్రెజెంటబుల్గా ఉండడం కోసం కలర్స్ చేస్తారు.
కెమికల్ కలర్స్ వేస్తారు. That is a carcinogenic, that is also cancer.
Yes
అందు గురించి నేను మా వాళ్ళకి చెప్తాను, ఏదైనా హోటల్కి వెళ్తే కలర్ లేని వెజిటబుల్ ఆర్డర్ చేయమంటాను. So when this colour definitely యాక్చువల్గా ఏంటంటే వెజిటబుల్తో అంత కలర్ రాదు.
okay
So this hotel people, catering people, to encourage the customer, they are putting artificial colours.
Oh
So మా ప్రేక్షకులకు సజెషన్ ఏంటంటే, కలర్స్ వీలైనంత వరకు కెమికల్ కలర్స్ అవాయిడ్ చేయండి, పెస్టిసైడ్స్ కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ మనకు తెలియదు, మనం వెజిటబుల్స్ అన్నీ తెచ్చుకొని మనం ఎక్కడ వెజిటబుల్ మార్కెట్లో తెచ్చుకుంటాం, తెచ్చుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక పెస్టిసైడ్ ఎఫెక్ట్స్ కొద్దిగా తగ్గడానికి మేమేం రికమెండ్ చేస్తున్నామంటే, వెజిటబుల్స్ అన్నీ తీసుకొని ఒక బకెట్లో వేసేసి either turmeric or best is a baking soda, వేసేసి ఒక అరగంట సేపు ఉంచేసేసి అట్లీస్ట్ ఒక percentage of the pesticides effect will Reduce at least.
reduce.
మనం ఫస్ట్ మనం సోర్స్ చూసుకోవాలి. ఆర్గానిక్ వీలైనంత వరకు చిన్న చిన్నది అనుకోండి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మన బ్యాక్ యార్డ్స్లో ట్రై చేయాలి. మన బాల్కనీలో ఈజీగా వచ్చేస్తుంది, పుదీనా వస్తుంది, కొత్తిమీర వస్తుంది. ఇంకోటి గిలాయ్ అంటారు, తిప్పతీగ అండి. మేము చాలా రీసెర్చ్ చేసాము ఈ గిలాయ్ మీద. ఎవరింట్లో అయితే గిలాయ్ ఉంటుందో వాళ్ళు Health అసలు ఏం Health ప్రాబ్లమ్స్ ఉండదు. ఇది గిలాయ్ అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ.
ఓ ఓకే.
అమెరికాలో ఎంత రీసెర్చ్ చేశారు ఈ గిలాయి మీద, తిప్పతీగ అంటారు. యాక్చువల్లీ ఇలా పెట్టేస్తే మొత్తం గోడ గోడ వచ్చేస్తుంది, అది ఈజీగా వచ్చేస్తుంది. GILOY, గిలాయ్.
గిలాయ్.
తిప్పతీగ అంటారు తెలుగులో. అంటే ఇది దాని స్టెమ్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు నొప్పులున్నా లేకున్నా కానీ రోజు మనం టీ తాగుతాం కదా, అలా గిలాయ్ బార్క్ తీసుకొని వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకొని తీసుకోవడం వల్ల 99 ప్రాబ్లమ్స్ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.